విశాఖలో ఇరవై ఒకటో తేదీన అంతర్జాతీయ యోగా డే వేడుకల ఏర్పాట్లను రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపడుతోంది. ఈ నేపథ్యంలో విశాఖలోని తీర ప్రాంతంలో అంతర్జాతీయ యోగా దినోత్సవం నిర్వహిస్తున్న సందర్భంగా మత్స్యకారులు చేపల వేటకు వెళ్లకండి అంటూ మత్స్యశాఖ సంయుక్త సంచాలకులు కోరారు. ఈ కార్యక్రమానికి ప్రధాని నరేంద్ర మోదీ, రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, లక్షలాది మంది ప్రజలు హాజరు కానున్నందున తీర ప్రాంతంలో రక్షణ దృష్ట్యా ఈ నెల ఇరవై, ఇరవై ఒకటి తేదీల్లో ఫిషింగ్ హార్బర్ నుండి భీమిలి వరకు గల తీర జలాలలో చేపల వేట నిలుపుదల చేసి సహకరించవలసిందిగా తీర పోలీస్ శాఖ విజ్ఞప్తి చేశారు. రెండు రోజులు భీమిలి ఫిషింగ్ హార్బర్ మధ్య గల తీర జలాలలో చేపల వేట నిలుపుదల చేసి సహకరించవలసిందిగా మత్స్యకారులను కోరడమైందని తెలిపారు. ఇప్పటికే ప్రధాని మోదీ పర్యటన సందర్భంగా విశాఖ బీచ్ రోడ్లో ట్రాఫిక్ ఆంక్షలు కూడా అమల్లోకి వచ్చాయి. నేవల్ కోస్టల్ బ్యాటరీ నుంచి పార్క్ హోటల్ వరకు రెడ్ జోన్గా ప్రకటించిన విషయం తెలిసిందే.